మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి.
ఏపీలో వైసీపీ మాజీ మంత్రి, గుడివాడ నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కూడా అయిన kodali nani అస్వస్థతకు లోనైనట్టు తెలుస్తోంది. గుడివాడలోని తన స్వగృహంలో కార్యకర్తలు, నేతలతో భేటీ అయి మాట్లాడుతున్న సమయంలో అకస్మాత్తుగా ఆయన కుప్పకూలినట్టు సమాచారం. దీంతో వెంటనే అప్రమత్తమైన సిబ్బంది ఆయనకు ప్రథమ చికిత్స అందించారు. అనంతరం కొడాలి కోలుకుంటున్నట్టు తెలుస్తోంది. కాగా ఈ అంశంపై టీడీపీ నేతలు మరో రకంగా వ్యాఖ్యలు చేస్తున్నారు. ఎన్నికల ఫలితాలు వెలువడనున్న జూన్ 4వ తేదీ సమీపిస్తున్నందున ఈ టెన్షన్తో kodali nani అస్వస్థతకు గురై ఉండవచ్చునని టీడీపీ నాయకులు కామెంట్స్ చేస్తున్నారు. ఇదిలా ఉండగా ఏపీలో ఈసారి ఎన్నికలు ముగిశాక kodali nani గుడివాడలోనే ఉంటున్నారు. నియోజకవర్గ పరిధిలోకి వచ్చే మండలాల నేతలతో సమావేశాలు నిర్వహిస్తున్నారు. పోలింగ్ సరళి, ఇతర వివరాలను తెలుసుకుంటున్నారు. ఇదే క్రమంలో తాజాగా నందివాడ మండల వైసీపీ నేతలతో ఆయన భేటీ అయ్యారు. వారితో చర్చిస్తున్న క్రమంలో నిలబడి ఉన్న kodali nani ఒక్కసారిగా కుప్పకూలినట్టు సమాచారం. దీంతో నేతలు, ఆయన అభిమానులు ఆందోళనకు గురయ్యారు. kodali nani కుటుంబం ఎప్పటి నుంచో హైదరాబాద్లో ఉంటోంది. ఈ నేపథ్యంలో కొడాలి అనారోగ్యానికి గురైన విషయాన్ని సిబ్బంది కుటుంబ సభ్యులకు తెలిపారు. దీంతో వారు హుటాహుటిన బయలుదేరి గుడివాడకు వెళ్లారు. గతంలో కరోనా బారిన పడిన కొడాలి నానికి హైదరాబాద్ గచ్చిబౌలిలోని ఏఎంజీ ఆసుపత్రిలో చికిత్స చేశారు. అనంతరం ఆయన కోలుకున్నారు. ఈసారి ఎన్నికల సమయంలో హోరాహోరీ పోరు నేపథ్యంలో ప్రచారంలో కొడాలి తీవ్రంగా శ్రమించారు. ఇప్పుడు ఫలితాలు వెలువడుతున్న వేళ కొడాలి అస్వస్థతకు గురి కావడం చర్చనీయాంశమవుతోంది.